కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వరుపుల రాజా వీరాభిమాని గవిరెడ్డి గురునాథ్ స్వర్గీయ వరుపుల రాజా 50వ జయంతి సందర్భంగా వినూత్నమైన ఆలోచనతో వాహనదారులకు హెల్మెట్ పంపిణీ చేయడం జరిగింది. రౌతులపూడి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా గవిరెడ్డి గురునాథ్ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్వర్గీయ దివంగత నేత వరుపుల రాజా గారు జయంతి సందర్భంగా ఈ రోజున రౌతులపూడిలో పోలీస్ స్టేషన్ దగ్గర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగిందండి. ఈ యొక్క హెల్మెట్లు పంపిణీ చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం, చాలామంది ప్రయాణికులు అవగాహన లేక ఎక్కువగా రేజింగ్ చేయడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దానివల్ల తలకి ఎక్కువగా ఇంజరీ అవుతుంది. దాన్ని ఉద్దేశించుకొని ఎక్కువ ప్రమాదాలు జరగకుండా ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఈ యొక్క హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగింది. స్వర్గీయ వరుపుల రాజా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆ యొక్క సేవా కార్యక్రమాలను మేము ప్రతి ఒక్కరికి మా వంతుగా మేము ఆయన పేరు మీద ఈ రోజున హెల్మెట్ల కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే సత్యప్రభరాజా గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఎమ్మెల్యే గారు ఏదైతే మన ప్రతిపక్ష నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క నియోజకవర్గాన్ని తన అభివృద్ధి ప్రదంలో ముందుకు తీసుకెళ్ళి వరుపుల రాజా గారి ఆశయాలను ముందుండి నడిపించి ఆయన ఆశయాలను నెరవేరుస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.